సౌతాఫ్రికా పర్యటనలో ఉన్న టీమిండియా అసలు సిసలు సమరానికి సిద్ధమైంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదులో భాగంగా ఆతిథ్య సౌతాఫ్రికాతో రెండు టెస్టుల సిరీస్ ఆడబోతోంది. ఈ సిరీస్లో భాగంగా మంగళవారం జరగనున్న బాక్సింగ్ డే టెస్టులో విజయమే లక్ష్యంగా బరిలోకి దిగుతోంది. ఇప్పటి వరకు సౌతాఫ్రికా గడ్డపై టీమిండియా టెస్ట్ సిరీస్ విజయాన్ని అందుకున్నదే లేదు. దాంతో రోహిత్ శర్మ సారథ్యంలో నెంబర్ వన్ టెస్ట్ టీం అయిన టీమిండియా ఆ కోరికను ఈసారి తీర్చుకోవాలని చాలా పట్టుదలతో ఉంది. దీంతో పాటుగా డబ్ల్యూటీసీ పాయింట్ల పట్టికలో కూడా తమ అగ్రస్థానాన్ని నిలబెట్టుకోవాలని ప్రయత్నిస్తోంది. అయితే ఈ బాక్సింగ్ డేకు భారీ అడ్డంకి ఏర్పడబోతోందా అంటే అవుననే తెలుస్తోంది. ప్రస్తుతం సెంచూరియన్లో వర్షాలు కురుస్తున్నాయి. మంగళవారం కూడా వర్షం పడే అవకాశం ఉందని అక్కడ వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే అంటే సోమవారం అంతా కూడా మైదానాన్ని పూర్తిగా కవర్స్తో కప్పి ఉంచారు. వర్షం కారణంగా టీమిండియా తమ చివరి ప్రాక్టీస్ సెషన్స్ని కూడా రద్దు చేసుకుంది. మ్యాచ్ జరిగే సమయానికి ఏం జరగబోతుందని మాత్రం రిపోర్ట్ అయితే విడుదలైంది. ఏంటంటే ఉరుములు మెరుపులతో వర్షం కురిసే అవకాశం ఉందని తెలుస్తుంది. కాకపోతే తొలి రోజు మాత్రమే వర్షం కారణంగా ఆట అయ్యే రద్దు రద్దు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. వర్షం కారణంగా మ్యాచ్కు అంతరాయం కలిగి ప్రారంభమైతే పిచ్ పూర్తిగా బౌలర్లకు సహకరిస్తుంది. ముఖ్యంగా పేసర్లు స్వింగ్, రివర్స్ స్వింగ్తో నిప్పులు చెరిగే అవకాశం కనిపిస్తుంది. పేస్కు అనుకూలంగా ఉండే సౌత్ ఆఫ్రికా పిచ్లపై బ్యాటింగ్ చేయడం బ్యాటర్లకు పెద్ద సవాలే అయినప్పటికీ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీకి స్పిన్ బౌలింగ్ కన్నా కూడా పేస్ బౌలింగ్ బాగా ఎక్కువగా ఆరితేరిన వాళ్ళు. వాళ్ళు అటువంటి బౌలింగ్ను ఖచ్చితంగా ఎదుర్కొంటారు. దానికి తోడు మన పేస్ బౌలింగ్ అంటే జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్, శార్దూల్ చాలా పటిష్టంగా ఉన్నందువల్ల వర్షం మధ్యలో ఆగిపోయి మ్యాచ్ కంటిన్యూ అయినా కూడా ఇది భారత జట్టుకి శుభవార్తే.